మా ఫ్యామిలీ నుంచి ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు మాది. చిన్న పిల్లలు ఫోర్ ఫైవ్ మెంబర్స్, మా సిస్టర్స్.
సౌదీ ఘోర ప్రమాద ఘటనలో ఏకంగా ఒకే కుటుంబానికి చెందిన పద్దెనిమిది మంది సజీవ దహనం అయ్యారు. మనతో పాటు బాధితులను మాట్లాడదాం. ఏం జరిగిందండి మీ ఫ్యామిలీకి సంబంధించి? పద్దెనిమిది మంది ఎలా చనిపోయారు?
మా family members around eighteen members ఉన్నారు. సో నైట్ టైంలో from Mecca to Medina travel చేస్తారు వాళ్ళు, జెద్దాలో ఉన్నారు. Night one forty one forty five ఒక డీజిల్ వెహికల్కి యాక్సిడెంట్ అయింది. One eighty speed, one eighty one ninety speed ఆ టైంలో. So around forty three members capacity vehicle ఉండేది. దాంట్లో ఫార్టీ టూ మెంబర్స్ ఎక్స్పైర్ అయిపోయారు and one member only survived. దాంట్లో
ఎవరున్నారండి మీ ఫ్యామిలీ మెంబర్స్? ఎవరు?
మా ఓన్ మామ. మా ఫ్యామిలీ నుంచి ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు మాది. The whole మొత్తం ఫ్యామిలీ చనిపోయారు. ఇంకా మా మామ, మా కజిన్ బ్రదర్, మా నెఫ్యూ, చిన్న పిల్లలు ఫోర్ ఫైవ్ మెంబర్స్, మా సిస్టర్స్ అంతా.
చిన్నపిల్లలు ఎంతమంది ఉన్నారండి?
ఫైవ్.
ఏం మాట్లాడారండి పిల్లలు? మీ పిల్లలు వెళ్ళేటప్పుడు చివరి మాటలు ఏంటి? అసలు ఏం జరిగింది?
మాట్లాడారు, వెళ్తున్నాం, మంచిగా వెళ్తున్నాం. Because మాకి అది చాలా పెద్ద ప్లేస్. అక్కడ వెళ్ళినాం మంచిగా. నైన్త్ రోజు వెళ్ళారు, స్మైల్ బాయ్ చెప్పినాం. నిన్న నైట్లోనే నేను మాట్లాడినా మా బ్రదర్తో, ఇక్కడ వస్తున్నాం, మేము వెళ్తున్నాం. అతని స్టేటస్ కూడా పెట్టారు that travel చేస్తున్నా జిద్దా నుంచి నేను ఇక్కడ చూడవచ్చు మీరు.
ప్రమాదానికి ముందు స్టేటస్ కూడా పెట్టారు.
ఎస్, ప్రభావం కన్నా వెళ్తున్నాం.
ఓకే సో చూడొచ్చు, ఇది ప్రమాదానికి ముందు ఏమవుతారండి ఆయన స్టేటస్ పెట్టిన ఆయన?
బ్రదర్, మా మామ వాళ్ళ కొడుకు.
వీళ్ళ బ్రదర్, మామ వాళ్ళ కొడుకు స్టేటస్ పెట్టాడు చూడండి. ఇదే చివరి జర్నీ, అదే చివరి వీడియో. ఇది పెట్టిన ఎంతసేపు జరిగిందండి ప్రమాదం సుమారు?
ఇది evening time around eight o'clock అట్లా పెట్టారు. And after six hours almost night one one ఫార్టీకి ఇది జరిగింది.
పిల్లలంటే ఎంత వయసు పిల్లలు ఉన్నారండి? ఎంతమంది ఉన్నారు?
పిల్లలు ఎట్లా five one and half years, two years, four years, five years అట్లా చాలా.
ఎలా ఎప్పుడు తెలిసిందండి మీకు? ఎలా అనిపించింది?
ఈరోజు మార్నింగ్ న్యూస్ వచ్చగానే సార్ కాల్ చేసి తెలుసుకున్నాను. మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నాను. అదే సార్ అందరూ వచ్చారు, హెల్ప్ చేస్తారు. ఈచ్ ఫ్యామిలీకి టూ మెంబర్స్ పంపిస్తారు, టూ మెంబర్స్ ట్రావెల్ చేస్తారు, ట్రై చేస్తారు, ప్రయత్నం చేస్తారు. So thankful to Majid Hussain sir.
నిజంగండి, మీ పేరు మీ పేరు
Mohammed Hamid Ali.
Hamid Ali గారు. ఇంకొక ప్రమాదం అయితే చివరిసారి చూసుకునే అవకాశం. ఇది ఎంత దారుణం అంటే గాలి ముద్ద లేకున్న శరీరం కనీసం అదే చివరి చూపు వాళ్ళకి. అంటే అసలు ఏంటండి అది? ఇలాంటి ఘటన ఊహించని ఘటన. హజ్ యాత్ర అంటే భగవంతుడి సన్నిధి అనుకుంటాం, అలాంటిది ఏకంగా అందని అంత లోకాలకు వెళ్ళిపోతారని మనం ఎక్స్పెక్ట్ చేయలేము.
Yes, అది చెప్పింది కరెక్ట్. అది మనం చెప్పలేము. ఇప్పుడు మేము వచ్చినాం, ఎట్లయినా వెళ్తాం, ఎప్పుడు చచ్చిపోతాం, ఎట్లా అవుతుంది మనకి తెలియకుండా ఉంటుంది. సో ఇది కూడా ఒక ఇన్సిడెంట్ అనుకుని మంచిగా వెళ్ళారు, చాలా మంచి ప్లేస్లో వచ్చి వెళ్ళారు. వాళ్ళ కోసం మీరు ప్రే చేయండి అందరూ. సో చేయకుండా అట్లా ఏం లేదు. It is natural non అయింది speeds vehicle, so kind of more security wise, emergency exits. So అప్పుడు మనం చెప్పలేము అక్కడ ఎట్లా జరిగింది, ఏమైంది. ప్రయత్నం చేశారు అనుకుంటా అందరు, బట్ ఒకవేళ ఓపిక లేకుంటే, ఆచరణ లేకుంటే ఇట్లా జరిగింది.
మీ చివరిసారి మీతో ఏం మాట్లాడారండి వాళ్ళంతా? వాళ్ళతో ఉన్న మీకు అనుబంధం ఏంటి? పద్దెనిమిది ఫ్యామిలీ మెంబర్స్తో మీకున్న అనుబంధం, వాళ్ళతో ఉన్న ఎఫెక్షన్ ఏంటి?
ఏది Yes, affection, my own brother. మీకు చెప్పాలంటే కజిన్, డైరెక్ట్ మా మామ వాళ్ళ కొడుకు. మేమందరూ ఒకటే కైండ్ ఆఫ్. వాళ్ళు పేరు కూడా పెట్టింది మా మమ్మీ. మా మమ్మీ చిన్న స్మాల్ డాటర్ దానికన్నా అందరు పెట్టిన పేరు వాళ్ళు సలావుద్దీన్, ఫాదర్ నేమ్ నజరుద్దీన్. చాలా ఉండే. ఇట్లా తెలవగానే ఒక షాక్లో వెళ్ళిపోయినాం. ఇంకా మాటలు లేకుండే. నేను ఇప్పటివరకు ఏడవలేదు. చాలా అక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు మాతో పాటు వచ్చి నాతో నిల్చున్నారు ఇప్పుడే. చాలా ఇక్కడ
ఏ- ఏమనిపిస్తుందండి? ఎవరు నిర్లక్ష్యం, ఎంత ప్రమాదం, ఎంతమంది నిర్లక్ష్యం, ఇన్ని కుటుంబాల్లో విషాదానికి కారణం ఏమని మీకు అనిపిస్తుంది మొత్తం విన్న తర్వాత తెలుసుకున్నారు?
కారణం అది ఏం లేదు, అది ఫెయిట్ చెప్పొచ్చు మనం. మన నసీబ్లో రాసుందని వెళ్ళాలుందని ఈ ప్రమాదంలో వెళ్ళాలి. చిన్న పిల్లలు, బట్ మేబీ సేఫ్టీ అయితే Dubai and Saudi has the best, వరల్డ్లో బెస్ట్ సేఫ్టీ ప్లేస్ అది. బట్ వెరీ ఈ టైప్ జరిగింది, ఏమైంది, అది పోయి డీజిల్ వెహికల్ కొట్టింది. అది ఎట్లయినా అక్కడ ప్యూర్ ప్యూర్ పెట్రోల్ ఉంటుంది, pure diesel, pure petrol. So chance చాలా తక్కువ ఉంటుంది. And around one eighty one ninety speed అయితే. సో మేజర్గా ఏం లేదు, ఇంకా కొంచెం సేఫ్టీ ప్రికాషన్స్, that's it. ఇంకా ఏం మనం ఏం అజమ్ చేయలేము కి అక్కడ ఏం జరిగింది, ఎట్లా అయింది.
సో ఆ ఫ్యామిలీలో ఎవరు మిగిలారండి?
కిస్మత్.
ఇంకెవరు మిగిలారు? హజ్ యాత్రకు వెళ్ళగా ఇక్కడ మిగిలింది ఎవరు వాళ్ళు పద్దెనిమిది మంది?
ఓన్లీ వన్ సన్, అతను యూఎస్లో ఉంటాడు.
మిగతా మొత్తం క్లోజ్ రిలేషన్ ఫ్యామిలీలో మేము ఉన్నాం, రిలేటివ్స్ ఉన్నాం, మామ వాళ్ళు, ఫార్ రిలేషన్స్ లైక్ నెప్పి వాళ్ళు ఆర్ బొమ్మర్ది, మా కజన్ వాళ్ళు బొమ్మర్దీలు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు.
ఒక్కడే ఒక్కడు ఇక్కడ ఇక్కడ ఉండబట్టి మిగిలారు అది యుఎస్ వాళ్ళు.
ఎస్,
అసలు ఎలా అనిపిస్తుందండి ఇలాంటి ఘటనలు చూస్తున్నాం వరుసగా వింటేనే అసలు కళ్ళల్లో నీళ్ళు ఆగలేని పరిస్థితి, అంత ఘోరమైన ఘటన.
కిస్మత్లో ఏం రాసుంది అదే జరుగుతుంది. కైండ్ థింగ్స్ ఏం ఇంత చెప్పింది కూడా నాతో అయితే లేదండి.
గవర్నమెంట్ నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది? అసలు ఈ విషయాన్ని ఎవరి దృష్టికి తీసుకెళ్లారు? ఏమన్నారు? ఎలా రెస్పాండ్ అయ్యారు? ఆ బాడీస్ విషయం అనేది ఏం చెప్తున్నారు?
మేజర్ గవర్నమెంట్స్కి వెళ్ళి థ్యాంక్ఫుల్ టు మాజిద్ ఉదయ్ సార్. ఇన్స్టెంట్గా ఇప్పుడే ఆన్ స్పాట్ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఈచ్ ఫ్యామిలీకి టూ మెంబర్స్ని పంపించడానికి ప్రయత్నం చేస్తారు. అండ్ రేపు వరకు వెళ్ళిపోయి అక్కడ ఏముంది రిచువల్స్ చేసుకొని వెళ్దామని ప్లాన్ చేశారు. ఇన్స్టెంట్గా అయిపోయింది. ఈరోజు మార్నింగ్ ఇట్లా తెలియగానే మార్నింగ్ నుంచి సార్ ఉన్నారు మాతో పాటు, మొత్తం వచ్చి చేశారు. పాస్పోర్ట్ కూడా పర్సనల్గా వచ్చి కలెక్ట్ చేశారు. వచ్చి ఆఫీస్లో కూర్చొని పాస్పోర్ట్ కలెక్ట్ చేసి లిస్ట్ చేసేసి ఇప్పుడు ప్రయత్నం చేసి పంపిస్తారు. సో that ఒక లాస్ట్ అక్కడ ఉండేసి చూసుకుని వస్తాం మేము. సో అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరుగుతుంది అది మనకు తెలియదు. అక్కడ ఏం
వీళ్ళంతా ఎక్కడ ఉంటారండి? ఎక్కడ ఉంటారు వీళ్ళంతా?
సార్ మీరు విద్యానగర్, రామ్నగర్.
అంటే వేరు వేరు చోట్ల నుంచి వచ్చారా?
ఎస్ ఎస్ వేరే వేరే చోట సార్. సార్ మా కజన్ బ్రదర్స్, మామ వాళ్ళ కజన్ బ్రదర్స్ రామ్నగర్లో ఉంటారు.
ఏం చేస్తుంటారు?
మామ is an retired T C, railway central government. So ఇంకా ఏం.
అది అంటే నిజంగా వాళ్ళు కదిలిస్తే కన్నీళ్ళు ఆగటం లేదు. పద్దెనిమిది మంది ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు సజీవ దహనం అయ్యారంటే ఈ సౌదీ అరేబియా దుర్ఘటనలో ఎంత కలిసివేస్తుందో కుటుంబ సభ్యులతో మాట్లాడాము. వెళ్ళొస్తామని చెప్పారు హజ్ యాత్రకి, అదే చివరి మాట. స్టేటస్ పెట్టారు కొన్ని గంటల ముందు, అదే చివరి స్టేటస్. ఆ తర్వాత అందరూ కాలి బూడిదయ్యారని చెప్పి కూడా బంధువుల కన్నీటి పర్యంతం అవుతున్నారు. శేష దేశం హైదరాబాద్.